ఈ Dhanussu Rasiలో ఉండవలసిన వాళ్ళందరికీ ధనప్రాప్తి యోగం, లక్ష్మీ కటాక్షమైన యోగం, చేయాల్సిన కార్యక్రమాలలో అభివృద్ధిగా ఉండాల్సిన యోగం ఉంది. మరి వీళ్ళకి ఈ నెలలో అద్భుతమైన ఒక ఇల్లు కట్టుకోవటం, ఎన్నో రోజుల నుంచి బాడిగింట్లో ఉండి ఎన్నో రోజుల నుంచి బాధపడుతూ ఉన్నారా, తప్పకుండా వీళ్ళకి ఒక సొంత ఇల్లు రావాల్సిన ప్రాప్తి యోగం అనేది ఇలా జాతకంలో రాబోతుంది. మరి శుభ కార్యక్రమాలు విజయవంతమయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. ఆస్తుల్లో కొన్ని మార్పులు కొన్ని జరుగుతాయి. కొన్ని కొనుగోళ్లు కానీ కొన్ని మార్పులు కానీ జరగబోతున్నాయి. మరి ప్రేమ విశేషాలలో చాలా వరకు విజయంగా కనబడుతుంది. మరి భూమి వ్యాపార రంగంలో ఉండవలసిన వాళ్ళకి కానీ, భూమిలో ఉండవలసిన కొన్ని సమస్యలు కానీ కొంత విజయవంతమయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి మీ తల్లిదండ్రులని ఆరోగ్యం మీరు చాలా వరకు జాగ్రత్త పడాలి, జాగ్రత్త చూసుకోవాలి. దానివల్ల మీరు కొంచెం లేట్ చేసి మీరు అశ్రద్ధగా పాటించినట్టుకైతే వాళ్ళు మీకు దూరం అయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి విద్యారంగంలో చూసుకుంటే శ్రద్ధ కొంచెం చాలా అవసరం. మరి మీకు విద్యారంగంలో కొన్ని జ్ఞాపక శక్తి బాగా పెరగాలంటే గురు బలం అనేది మీకు పెరగాలి. గురు బలం పెరగాలంటే దక్షిణామూర్తిని మీరు పూజా బలం చేయాలి, దక్షిణామూర్తిని ఆరాధించాలి. ఆ దక్షిణామూర్తిని గురించి మీరు యజ్ఞం అనేది మీరు చేసుకోవాలి, ఇంట్లో పూజా బలం పెట్టుకోవాలి. ఆ విధంగా మీరు చేసినట్టుగైతే మీకు గురు బలం పెరుగుతుంది, మనశ్శాంతి కలుగుతుంది, చేసే కార్యక్రమాలలో అభివృద్ధిగా అవుతాయి. కాబట్టి మరి మీకు క్రత సంవత్సరంలో కాకోకుండా ఈ సంవత్సరంలో కొన్ని మార్పులు కొన్ని రాబోతున్నాయి. కొత్త కొత్త అవకాశాలు, కొత్త కొత్త పనులు అభివృద్ధిగా రావాల్సినవి కూడా అతి దగ్గరలోనే కొన్ని ఉన్నాయి. కాబట్టి తొందరపాటు మీకు వద్దు, నిదానమే ప్రధానము. తొందరపాటు వల్ల ఎన్నో నష్టాలు పడ్డారు మీరు, ఎన్నెన్నో సమస్యలతో మీరు ఎరకబోయి బంధువు మిత్రులతో మీరు సికాకులు పడి చిన్న చిన్న సమస్య పోయి పెద్ద పెద్ద సమస్యలు తెచ్చుకొని దానివల్ల ఇళ్ళు పక్కకు పోయి భూములు పక్కకు పోయి సమస్యలు మీరు లేనిపోయిన సమస్యలు కొన్ని తెచ్చుకొని స్నేహితుల నుంచి కూడా కొన్ని ఇబ్బందులు కొన్ని ఎదురైపోయి చాలా వరకు అధోగతి పాలవుతున్నారా? తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు సంప్రదించినట్లయితే మీ పేరుని బట్టి, మీ సమయాన్ని బట్టి, మీ జాతకాన్ని బట్టి, మీ యోగాన్ని బట్టి ఏమి జరుగుతుంది, ఏమేమి జరగబోతుంది అనేది కూడా మొత్తం జాతక చక్రం వేసేసి మీ టైం ఎలా ఉందో అనేది మేము చూసి పరిష్కరించి మీ పేరు బలాన్ని బట్టి, మీ యోగ నక్షత్రాన్ని బట్టి ఏమేమి జరుగుతుందో అనేది మొత్తం పరిష్కరించి అంజనం వేసి చూసి చెప్పగలుగుతాం.